Welcome to Kumari Pulaparthi. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదైతే బుధవారం షూట్ చేశాను అనమాట. మేమైతే సఖినేటిపల్లి వెళ్తున్నామండి. చిన్న కార్యక్రమం ఉండి మా వారు నేను ఆటో వేసుకుని వెళ్తున్నాం. వచ్చేటప్పుడైతే ఇంకా జనం ఉన్నారనుకోండి. సించినాడ బ్రిడ్జి నుంచి అయితే వెళ్తున్నామండి. రేపుకు వెళ్దాం అనుకుంటే కనుక దాటించట్లేదండి, వరద వచ్చిందంట బాగాను. అందుకని చెప్పి బ్రిడ్జి నుంచి వెళ్తున్నారు. బ్రిడ్జి మీద అయినా సరే రిపేర్లు చేస్తున్నారండి. అందుకని ఆటోలో ఒకటే వెళ్ళనిస్తున్నారు, బస్సులు అవి తిరగట్లేదు అనమాట. ఇదిగోండి గోదావరి అయితే చాలా బాగాను బురద కలర్లోకి వచ్చేసిందండి. వరదకి అలాగే వస్తుందంట వాటరు. నాకైతే చాలా భయం వేసింది ఆ గోదావరి వైపు చూడడానికని, అంత ఎక్కువగా ఉన్నాయి నీళ్ళు అనమాట. ఇదిగోండి బ్రిడ్జ్ మీద బాగు చేస్తూనే ఉన్నారు, సైడ్లో ఏదో చేస్తున్నారండి. అదిగోండి పెద్ద పెద్ద హోల్ పెట్టి చేస్తున్నారనమాట. బ్రిడ్జి మీద మొత్తం ఇది వరకట్లా సాఫ్ట్గా లేదండి, కుదుపు కుదుపుల కిందే ఉంది. నేను వీడియో కూడా సరిగ్గా షూట్ చేయలేకపోయాను, అన్ని కుదుపులు వచ్చేసాయి అనమాట. బ్రిడ్జి అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళిన వెంటనే నాకైతే చచ్చిపోయిన వాళ్ళు అందరూ గుర్తొస్తారండి. ఎందుకంటే దీని మించి చాలామంది పడి చనిపోయారు. భర్తలేమో భార్యలను తోసేసారు. ఎందుకంటే మా నా చిన్నప్పుడు మా ఊళ్ళో మా ఊరు ఆడపడుచుని ఒక అబ్బాయి అయితే దాన్ని చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళి దాని నుంచి తోసేసాడండి. అప్పుడు చాలా గొడవలు అయ్యాయి, కేసులు అయ్యి పెట్టుకున్నారనమాట. వాళ్ళని నమ్మి వెళ్తే ఇలా చేస్తున్నారండి, అబ్బాయిలైనా అమ్మాయిలైనాను. ఇదిగోండి ఇక్కడ కార్లు ఆపేశారండి. కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు అనుకుంటా. చాలా పేర్లు ఉన్నాయి అవి, శశి అని ఇంటి ఏయ్యో పేర్లు ఉన్నాయి. ఇవన్నీ లైన్గా పెట్టేశారండి. మరి ఇక్కడ నుంచి పిల్లలు ఎలా వెళ్తున్నారో ఏంటో, మరి ఆటోలకి వెళ్తున్నారో ఎలా వెళ్తున్నారో తెలియదు అనమాట. చాలా బస్సులు ఉన్నాయన్నమాట. అన్నీ ఎల్లో కలర్లోనే ఉన్నాయి. ఎల్లో కలర్లోనే ఉంటాయి అనుకోండి బస్సులన్నీ కూడాను ఎక్కడ చూసినా. ఇదిగోండి పెదలంక అయితే వచ్చేసామన్నమాట. ఈ పెదలంకలో మొత్తం కొబ్బరి తోటలన్నీ మునిగిపోయాయండి. వరద తగిలింది కదా, వస్తూ వస్తూ ఉన్నట్టుంది, మొత్తం తోటలన్నీ మునిగిపోయాయి. మా వారైతే అన్నారు, ఈ రోడ్లు ఏమో మునిగిపోయినాయేమో బాబా అనేసి మలికిపురం నుంచి వెళ్దాం కదా అన్నారు. నేను అన్నాను, ఏం ములగలేదులే, తోటలే కదా మునిగినాయి, రోడ్లు ఏం ములగలే, నడిసేయండి అని చెప్పాను. కానీ ఉండి కొలదు వెళ్ళే కొలదు, టేక్ సెట్పాలెం వెళ్ళే కొలదు మొత్తం వాటర్ ఎక్కువైపోయిందండి. తోటలు చూసినా సరే ఎక్కువైపోయింది, కొంచెం కొంచెంగా పెరిగిపోయిందనమాట. ఇదిగోండి రోడ్డు ఈ ఎదరైతే బాగానే ఉందండి సఖినేటిపల్లి స్టార్టింగ్లో. తర్వాత మొత్తం తోటలన్నీ మునిగిపోయి నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఎందుకంటే గోదావరి అవతల ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో, ఈ వరద వచ్చినప్పుడు అంతే భయంగా ఉంటుందండి. పాపం అక్కడ ఉండేవాళ్ళందరూ ఎలా ఉంటున్నారో, అలవాటు అయిపోద్ది అనుకోండి. ఇదిగోండి రోడ్డు మీదకి అయితే వాటర్ వచ్చేసాయి. మా వారైతే నన్ను తిడుతూనే ఉన్నారండి దారి పొడెక్కిని. నేను ముందే చెప్పాను కదా మునిగిపోద్దేమో వద్దు వద్దంటే నువ్వు ఇటు వెళ్ళిపోదాం దగ్గరగా ఉంటుందని చెప్పావు, ఇప్పుడు చూడు రోడ్డు మీద వాటర్ ఎలా నిలిచిపోయిందో అని.
ఈసారి ఆటో ఆగిపోయిందనుకో ఇంక స్టార్ట్ అవ్వదు, వాటర్ వెళ్ళిపోతే ఆగిపోద్ది ఆటో అనేసి అంటున్నారండి. నాకైతే నిజంగా ఆటో ఆగిపోద్దేమోనని భయపడుతూనే ఉన్నాను. మా చిన్నమ్మేమో నన్ను తిడుతుంటే నవ్వుతుంది. మా చిన్నమ్మ ఉందండి నా పక్కన. మా చిన్నమ్మ సూట్ చేయలేదన్నమాట, దానికి అసలు సిగ్గు ఎక్కువని. ఇదిగోండి కొంచెం లెక్కేమో వాటర్ ఉంటుంది, మళ్ళీ కొంచెం లెక్క రోడ్డు బాగానే ఉంటుంది, అంటే పల్లాలన్నీ మునిగిపోయాయి అనమాట. మళ్ళీ కొంచెం లెక్క వెళ్ళేసరికి మళ్ళీ వాటర్ ఎక్కువైపోయిందండి. అదిగోండి కొంచెం వ్యాన్లు అవి బాగానే వస్తున్నాయి, కానీ నాకేంటంటే ఆటోలో ఆటో ఇంజిన్లో వాటర్ వెళ్ళిపోయి ఆగిపోద్దేమో అని చెప్పి భయం అనమాట. భయంగాను ఆగిపోతే ఏం ఏం చేస్తావే నీ చేతే తోయింతాననేసి అంటున్నారు మా వారు. నేను తోయలేనంటే అసలు వాటర్లో ఇంకా అసలే కదలదు ఆటో అంటున్నాను. ఇదిగోండి వాటర్ అయితే అయ్యి బాబు ఎంత వేగంగా ఉన్నాయో. ఆటో లోపలికి కూడా వచ్చేసాయండి. కొంచెం ఎక్కుతాం చూడండి, అదంతా మునిగిపోయిందనమాట. ఇలా వరద ఉన్నప్పుడు ఎప్పుడో నా చిన్నప్పుడు ఇలా వరద వచ్చిందండి ఒకసారి, అంటే చాలాసార్లు వస్తుంది కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పెదలంకే అనమాట. మా మామయ్య నన్ను ఒకసారి తీసుకుని వస్తుంటే అక్కడి నుంచి ఇక్కడికి దసరాకి అప్పుడే ఇలాగే మునిగిపోయిందండి. నేనైతే దారి పొడుగు ఏడుస్తూనే ఉన్నాను భయమేసి. ఇదిగోండి పడవలు కూడా రెడీగా పెట్టారనమాట. అంటే బాగా మునిగిపోతే ఆ పడవల్లోనే తీసుకు జనాన్ని తీసుకెళ్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి. ఇదిగోండి సఖినేటిపల్లి వంతెన దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ వంతెన దగ్గర ఒక కాలువ ఉంది చూసారా, ఈ కాలువ గోదావరి గోదావరిలోకి ఉందంటండి పాయ, అందుకని ఆ కాలువ అంటానే వచ్చేస్తుంది అనమాట ఎక్కువ వాటర్. బళ్ళు అవి అయితే చాలా ధైర్యంగానే వచ్చేస్తున్నారు, ఆటోనే కొంచెం భయం వేస్తుంది అనమాట, అంటే ఆగిపోద్దని చెప్పి. ఇదిగోండి ఎలాగైతే మా వారు పోనిచ్చేసారనమాట. ఇదిగోండి వాటర్ చూసారా ఎలా వచ్చేస్తున్నాయి. మా చిన్నమ్మ చీర నా చీర కూడా తడిసిపోయింది, ఆ వాటర్ అంతా పైకి ఎగిరింది అనమాట. నాకైతే భయం వేస్తూనే ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అని చెప్పి. అలాగే మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా, సఖినేటిపల్లి అండి. వాళ్ళకైతే తోట అడ్డు అంతేనండి, చిన్న తోట. ఆ తోట ఇవతలేమో వాళ్ళ ఇల్లు, తోట అవతలేమో ఇదిగోండి గోదావరి, గోదావరి అనమాట. చూసారు వాటర్ ఎంత ఎక్కువగా ఉందోని. ఇంకొంచెం పైకి ఎక్కితే ఆ వాటర్ ఎక్కువైతే వాళ్ళ ఇళ్ళకి వచ్చేస్తుందండి వాటర్ అంతా, అదే వరద వచ్చేస్తుంది అనమాట. నాకైతే ఎంత భయం వేసింది బాబోయ్, ఎలా ఉంటున్నారేమో మీరు, నాకైతే అసలు నైట్ అయితే నేను నిద్రపోకపోదును, అంత భయం నాకని చెప్పి అంటున్నాను అనమాట. ఇక్కడ కూర్చోవడానికి చక్కగా బల్లలు కూడా వేసారండి. సరదాగా ఎవరన్నా వస్తే ఆ బల్లల మీద కూర్చుని గోదావరి చూడొచ్చు అనమాట. మా వారు అలాగే కూర్చునే ఉన్నారు అక్కడ. ఇదిగోండి తోట అడ్డు అంతే వాళ్ళకి గోదావరికి కలిసి. ఇక్కడ నేను మా వారు చిన్న ఫోటో దిగామన్నమాట, లొకేషన్ బాగుందని చెప్పి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.